Khammam Collectorate ముందు Telangana Rythu Sangham ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో పత్తి రైతులు ధర్నా చేశారు. సీసీఐ పత్తి కొనుగోలుకు విధించినటువంటి నిబంధనలను ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. నాణ్యతా ప్రమాణాలతో సంబంధం లేకుండా పత్తికి మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఇవ్వాలని వారు కోరారు.
వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతు
రైతుల్ని ఆదుకోవాలి, పత్తి రైతుల్ని ఆదుకోవాలి, పత్తి రైతుల్ని నాణ్యతా ప్రమాణాలు లేకుండా పత్తి కొనుగోలు పాటించకుండా సీసీఐ పత్తి కొనుగోలు నాణ్యతా ప్రమాణాలు ఆదుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి రైతులను ఆదుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి రైతులు సీసీఐ నిబంధనలు సడలించి పత్తిని వెంటనే, నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా మద్దతు ధరకి పత్తిని వెంటనే సడలించి మద్దతు ధరకి పత్తి కొనుగోలు వెంటనే, తేమ శాతం ఇరవై శాతం ఉన్న కొనుగోలు, పత్తి కొనుగోలు తేమ శాతం ఇరవై ఉన్న కొనుగోలు సడలించాలి. తేమ శాతం తేమ శాతం నిబంధనలు, తేమ శాతం నిబంధనలు. అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం.
నిబంధనలు సడలించి సీసీఐ పత్తి కొనుగోలు, సీసీఐ నిబంధనలు సడలించి పత్తి కొనుగోలు, వర్షాల వల్ల నష్టపోయిన పత్తి రైతుల్ని
దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. ప్రధానంగా ఇప్పుడు పత్తి సీజన్ ప్రారంభమైంది. పత్తి రైతుల దగ్గర దిగుబడి వచ్చింది, కానీ దీన్ని సీసీఐ కొనుగోలు చేయట్లేదు. సీసీఐ కొనుగోలు చేయకపోవటాన ఇవాళ ప్రైవేటు మార్కెట్లోకి పోయేసరికి నాలుగున్నర వేల నుంచి ఐదు వేల కంటే ఎక్కువ ధర పలకని పరిస్థితి ఉంది. వాస్తవంగా సీసీఐలో కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఇవాళ తేమ శాతం ఎనిమిది శాతం ఉంటేనే కొనుగోలు చేస్తాం, ఎనిమిది నుంచి పన్నెండు శాతం అని చెప్తున్నారు. కానీ ఇవాళ వర్షాలు కురుస్తున్న పరిస్థితులలో తేమ శాతం పదిహేను నుంచి ఇరవై వరకు తేమ శాతం వస్తుంది. అందుకని ఇవాళ Telangana Rythu Sangham వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఇరవై శాతం తేమ శాతాన్ని సడలించి ఇరవై శాతం ఉన్నా కానీ రైతుల దగ్గర కొనుగోలు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. ఖమ్మం జిల్లాలో ఎనిమిది కేంద్రాలు ప్రారంభం చేశామని చెప్పారు, కానీ ఇప్పటికి నాలుగు కేంద్రాల్లో మాత్రమే కొనుగోలు జరుగుతుంది. ఈ నాలుగు కేంద్రాలు కూడా సరిగా కొనుగోలు చేయట్లేదు. ఇవాళ కొత్తగా కిసాన్ కపాస్ యాప్ అని చెప్పి ఒక యాప్ను తీసుకొచ్చి మీరు ఆ యాప్లో నమోదు చేస్తేనే మీరు కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల ఇవాళ రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ గ్రామాలలో రైతాంగం సగం మంది నిరక్షరాస్యులై ఉన్నారు. వీళ్ళకి ఆ యాప్ ఓపెన్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకోవడం అనేది క్లిష్టతరమైన అంశం. కాబట్టి ఎటువంటి నిబంధనలు లేకుండా రైతులందరినీ కూడా పత్తి కొనుగోలు చేయాలని చెప్పి ఇవాళ Telangana Rythu Sangham వైపు నుంచి మేము డిమాండ్ చేస్తాం.
సీజన్లో ఎడతెరిపి లేకుండా వచ్చిన అధిక వర్షాల మూలంగా అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి.
వర్షాలతో పత్తి శాలలో నీళ్లు నిలబడి ఏరు ఏర్లన్నీ కుళ్ళిపోయి ఆకులు రాలేసి కాయలు కూడా నల్లబారి దిగుబడి తగ్గింది. ఎకరానికి రెండు క్వింటాలు మూడు క్వింటాలు వచ్చే పరిస్థితి ఉంది. ఈ పత్తిని కూడా మార్కెట్లో అమ్ముకుందామని చెప్పి పోతే సీసీఐ కొనుగోలు కేంద్రాల దగ్గర ఎనిమిది శాతం లోపు తేమ శాతం ఉంటేనే మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఇస్తాం. తేమ శాతం ఒక పాయింట్ పెరిగినా ఎనభై ఐదు తొంభై రూపాయల చొప్పున కట్ చేసుకుంటూ పోతాం. పన్నెండు శాతం మించితే కొనుగోలు చేయమని చెప్పి నిరాకరణ చేస్తా ఉన్నారు. దీంతో పాటు ఈ వర్షాలకు కూడా ఎక్కడన్నా అదృష్టం కలిసి ఏ ఒక్క రైతన్నా పది క్వింటాలు పన్నెండు క్వింటాలు దిగుబడి సాధించినా కొనుగోలు చేయం, కేవలం ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్పి ఇవాళ కఠినమైనటువంటి నిబంధనలు పెట్టినటువంటి మూలంగా ఖమ్మం జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో పత్తి కొనుగోలు అనేది ఆ చాలా నామమాత్రంగా మందకొడిగా జరుగుతూ ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం వెంటనే సీసీఐ నిబంధనలన్నింటినీ కూడా తేమ శాతం నిబంధనలు ఎత్తేయాలి, పన్నెండు క్వింటాల వరకు కొనుగోలు చేసే పాత నిబంధనలు అమలు చేయాలని చెప్పి నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు కొనుగోలు చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ Telangana Rythu Sangham ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టరేట్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఈ రబీ ఈ ఖరీఫ్ సీజన్ లో దెబ్బతిన్న పెసర పంట నమోదు చేశారు, పరిహారం ఇవ్వలేదు. నిన్న మొన్న మళ్ళా వచ్చినటువంటి వర్షాలకు కూడా ఇవాళ యూరియా కూడా సక్రమంగా అందుబాటులో లేక దిగుబడులన్నీ వరి పంటలు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా ఇతర పంటలు కూడా దెబ్బతిన్నాయి. వెంటనే వ్యవసాయ శాఖ ద్వారా సర్వే చేపించి పరిహారం కూడా దెబ్బతిన్నటువంటి పంటలకు పరిహారం ఇవ్వాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో రబీ సీజన్ లో సన్నధాన్యం బోనస్ అరవై మూడు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. ఆ వెంటనే అరవై మూడు కోట్ల రూపాయలు కూడా ధాన్యాన్ని ధాన్యం డబ్బులు రైతుల అకౌంట్కి జమ చేయాలని చెప్పి ఈ సీజన్ లో ప్రారంభమైనటువంటి ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర కూడా అనేక సమస్యలు వస్తా ఉన్నాయి. వాటిని తక్షణమే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఆందోళన చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పి జిల్లా మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. జిల్లాలో రైతాంగం యొక్క సమస్యల పరిష్కారానికి చొరవ చూపించాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.